ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శివానందలహరిలో అద్భుతమైన శ్లోకం పదవ శ్లోకం. ఆ శ్లోకాన్ని అధ్యయనం చేసే ముందు శంకర్ల వారు మనకు అందించినటువంటి విశేషమైన స్తోత్రాల్లో చాలా విశేషమైన శ్లోకాలు ఉన్నాయి. అందులో అమ్మవారి స్తోత్రాలు చాలా విశేషమైనవి. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా. శ్రీ మహాలక్ష్మీదేవి ఎలా ఉంటారు? అద్భుతంగా వర్ణించారు శంకర్ల వారు. ఆ పరమాత్మ యొక్క, ఆ శ్రీ మహావిష్ణువు యొక్క శరీరాన్ని తాకుతూ ఉంటారట. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలంలో ఉంటారు కదా శ్రీ మహాలక్ష్మీదేవి. పులకభూషణమాశ్రయంతి, దాంతో ఆ స్వామి పులకరింతలతో ఉంటారట. భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం, ఆడ తుమ్మెద ఏ విధంగా పద్మం చుట్టూ తిరుగుతుందో ఆ విధంగా ఆ స్వామి అమ్మవారిని చూస్తూ ఉంటారట. అంగీకృతాఖిల విభూతిరపాంగలీల, ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం ప్రసరిస్తే చాలు. మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ, మాంగళ్యదా అస్తు మమ మంగళదేవతాయ. ఆమె శ్రీ మహాలక్ష్మీదేవి మంగళదేవత. ఆమె యొక్క అనుగ్రహం ఉంటే సమస్త శుభాలు కలుగుతాయి, ఐశ్వర్యాలు కలుగుతాయి. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా. ఇప్పుడు శివానందలహరిలో పదవ శ్లోకం. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషా.
నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషా. హే శంభో, నరత్వం మానవత్వం, దేవత్వం దేవతాత్వం, నగవన మృగత్వం నగ పర్వతత్వం, వన అరణ్యత్వం, మృగ మృగత్వం అంటే జింకగా ఉండటం, మశకత దోమగా ఉండటం, పశుత్వం పశువుగా ఉండటం, కీటత్వం కీటకంగా ఉండటం, విహగత్వాది జననం పక్షులుగా జన్మించటం, ఇవన్నీ భవతూ ఉంటాయి. ఒకటి కాదు కదా జన్మ, అనేక జన్మలు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉత్తమమైన మానవత్వం జన్మ. ఆ జన్మలన్నీ గడిచి మానవ జన్మకు వచ్చాం. హృదయం సదా త్వత్పాదాబ్జస్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్. మా హృదయం ఎల్లప్పుడూ మీ పాదపద్మములందు నిమగ్నమై ఉంటే అప్పుడు ఏమవుతుంది? ఇహ ఈ లోకంలో తేన వపుష ఏ శరీరం చేత అయినా కూడా కిం ఏమిటి ఉపయోగం? నీ పాదపద్మములో నా మనసు లగ్నమైతే ఏ జన్మ అయితేనే నీ స్మరణ ఉంటే చాలు. అందులో నరత్వం ఉంటే చాలా విశేషం. స్వామి, నాకు నరుడుగా, దేవతగా, పర్వతంగా, అడవిగా, లేడిగా, దోమగా, పశువుగా, పురుగుగా, పక్షి మొదలైన వాటిగా పుట్టుక కలగవచ్చు. ఏ జన్మలైనా, మానవ జన్మే కాదు మానవత జన్మ కూడా రావచ్చు కదా. నా యొక్క ప్రారంభ అనుసరించి నేను ఏ రూపం పొందినా కూడా శివా, నా హృదయం ఎల్లప్పుడూ పద్మముల వంటి నీ పాదముల స్మరణంలోనే ఉండాలి, నిమగ్నమై ఉండాలి. అప్పుడు నాకు ఏ జన్మ లభిస్తే ఏమిటి, నాకు నష్టం ఏమిటి? నీ పాదారుందాలను స్మరిస్తే నాకు ఆత్మానందం కలుగుతుంది అని అద్భుతంగా వర్ణించారు. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశగత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చేత్ హృదయమిహ కిం తేన వపుషా. సర్వేభ్యః శుభం భవతు. స్వస్తి.